అందరికీ నమస్తే అండి మీడియా మిత్రులకి పెద్దలకి అందరికీ నమస్కారం నిన్న అంటే ఖమ్మం జిల్లా అసోసియేషన్ మాజీ ప్రెసిడెంట్ చింతల వినయ్ అనే వ్యక్తి పాత లెక్కలు చెప్తారా అని చెప్పి కమిటీ నెంబర్తో అందరితో పిలిపించి ఆ రౌడీల్ని పక్కన పదిహేను ఇరవై మందిని కూర్చోబెట్టి మాకు తెలియకుండా లెక్కలు చెప్తానే లెక్క మధ్యలో లేచి అందరికీ నమస్తే సార్ ఖమ్మం జిల్లా అంబులెన్స్ అసోసియేషన్ యూనియన్ ప్రెసిడెంట్ నా పేరు మైదులు పాత కమిటీ సభ్యుడు చింతల వినయ్ కమిటీ లెక్క లెక్కలు ఉపచెప్తా డబ్బులు ఉపజెప్తారా అని చెప్పి పిలిచి డబ్బులు అపజెప్పకుండా ఒక పదిహేను ఇరవై మందికి రౌడీని పిలిపించి నాకు వైస్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ బాబు మహేష్ నలుగురు పోయినం వాళ్ళు పదిహేను నుంచి ఇరవై మంది ఉన్నారు ఖమ్మంలో నన్ను ఏం చేయలేడు పల్స్ హాస్పిటల్ కాడ నేను ఎప్పుడు ఉంటారండి అని చెప్పేసి దౌర్జన్యం చేయడం జరిగింది వైస్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ కొడితే కోమాలోకి వెళ్ళిపోయిండు సిపిఎఫ్ మీద ఉంది సాగుబతుకులో ఉండి ఉన్నాడు ఇప్పుడు ఆయనకేదన అయితే ఆయన కుటుంబం పరిస్థితి ఉంది మరి ఇలాంటి రౌడీ ఎన్ని ఎన్ని చేసుకుంటూ పోతాడు నన్ను కొట్టాడు శ్రీకాంత్ని కొట్టాడు అందరిని ఉరికిచ్చాడు పదిహేను ఇరవై మంది రౌడీలు ఉన్నారు అందరినీ ఉరికిచ్చి మీరు ఖమ్మంలో ఒక్కరు కూడా బతకలేరు అని చెప్పేసి ఇలాంటివి చాలా జరిగినాయి సార్ వన్ టౌను టూ టౌను త్రీ టౌను ఏసీపీ గారికి కూడా మేము మా మాకు ప్రాణహాని ఉంది అని ఏసీపీ గారికి కూడా లెటర్ ఇచ్చాం లెటర్ ఇచ్చినా కూడా ఆయన పట్టించుకోకుండా పట్టించుకోకుండా అధికారం కొద్దిగా అడ్డు పెట్టుకొని ఇవన్నీ చేసుకుంటూ మేనేజ్ చేసుకుంటూ మమ్మల్ని చంపాలని నీ ఇంటికి వస్తా మీ ఆవిని చంపుతా మీ అందరిని చంపుతా తలవారు తీసుకొచ్చి అందరిని నరికేస్తాను అని అందరిని భయపెడతాడు ఆయనతో మాకు ఎప్పటికీ ప్రాణహాని ఉంది సిపి గారు కానీ సిఏ గారు ఎస్ఐ గారు కొద్దిగా దయచేసి మాకు సపోర్ట్ చేయాలి అని చెప్పేసి కోరుకున్నా పాత లెక్కలు చెప్తానే పాత యూనియన్ ఆఫీస్ కాడికి పిలిచి ఇక్కడ కొత్త ఆఫీస్ కాడికి దాంట్లో రాలే నా మాజీ ప్రెసిడెంట్ కాబట్టి నా ఆఫీస్ కాడికి రావాలంటే ఆయన ఆఫీస్ కాడికి పోతే పదిహేను నుంచి ఇరవై మంది వచ్చి మాకు ఉరికిచ్చి కొట్టాడు ఇప్పుడు సాగుబతుకులో ఉండు వైస్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ దయచేసి ఇలాంటి వాళ్ళని ఏ అసలు ఎట్లా ఏం చేయాలని చెప్పేసి కేసు పెట్టాం సిఏ గారు ఏసీపీ గారు వాళ్ళ దగ్గర పోయి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది అసలు ఏం మాకు న్యాయం జరగలేదు సాయంత్రం నాలుగు గంటలకి ర్యాలీ తీస్తున్నామండి అంబులెన్స్ ర్యాలీ ఎందుకంటే మాకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం ఇలా నాకు జరిగింది రేపు ఇంకో జరుగుతుంది ఇట్లా చంపుకుంటే ఎంతమంది పోతారు మా కుటుంబం ఏం కావాలి మా పిల్లలు ఏం కావాలి లోకల్ అంబులెన్స్ న్యూ యూనియన్ కోశాధికారులైనటువంటి బాబును నేను మాజీ లోకల్ యూనియన్ సభ్యుడు చింతల వినయ్ అనే వ్యక్తి గ్రూప్లో మిమ్మల్ని పాత లెక్కలు చెప్తామని చెప్పి మా ఆఫీస్ దగ్గరికి రమ్మని చెప్పి చెప్పాడు దాన్ని మేము అంగీకరించాము ఆఫీస్ దగ్గరికి వెళ్ళాము మీ నలుగురు కొత్త కమిటీ సభ్యులము వెళ్ళిన తర్వాతకి లెక్కలు చెప్తున్న మధ్య క్రమంలో మా వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీకాంత్ గారిని పాతని బయట నుంచి రౌడీలను పిలిపించి నిర్దాక్షిణంగా కొట్టడం జరిగింది దీన్ని ఖండించి సరైన చర్య తీసుకోవాలని చెప్పేసి మేము వన్ టౌన్ టూ టౌన్ త్రీ టౌన్ని డిపార్ట్మెంట్ వాళ్ళని కలవడం జరిగింది దీన్ని మాకు న్యాయం జరగట్లేదు దీన్ని ఇంకా పెద్ద ఎత్తున చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం ఖమ్మం జిల్లా యూనియన్ అధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను గవర్నమెంట్ హాస్పిటల్ యూనియన్ నిన్న పాత కమిటీ చింతలనే అనే మాజీ ప్రెసిడెంట్ అలాగే అధికారి రాము రాజేష్ పాత కమిటీ అందరిలో పిలిచారు కొత్త కమిటీ వాళ్ళని పిలిచిర్రు పిలిస్తే సరే మాకు లెక్కలు ఇస్తారని చెప్పేసి వాళ్ళు మామూలుగానే వెళ్ళారు అయితే వాళ్ళు ఏంటంటే చింతలైన అనే పర్సన్ ముందే మాజీ ప్రెసిడెంట్ ముందే ప్లాన్ తోటి ఒక పదిహేను ఇరవై మందిని తీసుకొచ్చి ఆ బజారు ఈ బజారు పాత ప్రశాంతి హాస్పిటల్ కాడ ఇది జరిగింది పాత ఆఫీస్ కాడ పగడబందిగా పక్క పగడబందిగా వీళ్ళని కొట్టాలని చెప్పేసి నలుగురిని ప్రజెంట్గా అయితే శ్రీకాంత్ అనే పర్సన్ని ఆయన అయితే వెంటిలేటర్ మీదనే ఉన్నాడు సిపిఆర్ మీద ఉంటాడు ఆయన ప్రజెంట్గా ఆయన బ్లీడ్ అవుతుంది బాగా ఇంజరీ అయింది ఆయనకి పరిస్థితి అయింది ఆయన బాగాలేదు టూ టౌన్లో కంప్లైంట్ ఇచ్చినాం నిన్న వంటలో కూడా ఇచ్చిన ఆయన ఉండేది వంట వన్ ఏరియా కాబట్టి వంటలో కూడా ఇచ్చిన దీన్ని కూడా మాకు డిపార్ట్మెంట్ పరంగా మాకు సహకరించాలని చెప్పేసి సిఐ గారిని ఎస్ఐ గారిని మాకు కంపల్సరీగా దీనికి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను గ్రూప్లో పెట్టే అందరికీ నమస్తే అండి ఖమ్మంలో కొత్తగా ఇదివరకు పాత కమిటీ వచ్చేసి చింతల వినయ ఆయన నడిపించారు గతంలో కొత్తగా ఈయన ఫోర్ మంత్స్ కొత్త న్యూ యూనియన్ ప్రెసిడెంట్గా మైదులు గారు ఎన్నికయ్యారు వైస్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ గారు ఎన్నికయ్యారు అయితే నాలుగు నెలలు కిందమే జరిగిందండి ఎన్నిక నాలుగు నెలల తర్వాత నాలుగు నెలల నుంచి ఇప్పటి వరకు కనీసం లెక్కలు కూడా చెప్పలేదు నిన్న చెప్తానని ఆఫీస్కి పిలిచి రౌడ్ షీటర్లని పక్క సందలో ఉంచి మేము మాకు లెక్కలు చెప్తూ చెప్తూనే ఉంచి రౌడి సీట్లను పిలిచి శ్రీకాంత్ అనే వ్యక్తిని ఇష్ట రాళ్లతోటి దాడి చేశారు ఘోరంగా కొట్టారు కడుపులో కొట్టారు మా ప్రెసిడెంట్ గారు మైదులు గారిని కొట్టారు గతంలో కూడా నన్ను కూడా ఇష్టం వచ్చినట్టుగా అమ్మని పిల్లని అన్నట్టుగా తిట్టాడు ఆ విషయంలో సిఐ గారి దగ్గర కంప్లైంట్ ఇస్తే సిఐ గారు కూడా ఏం పట్టించుకోలేదు ఆ విషయంలో అంతకుముందు కూడా మా యూనియన్ సభ్యులందరినీ బెదిరిస్తుంటే మేము కూడా కంప్లైంట్ ఇస్తే సిఐ గారు ఏసీబీ గారు వాళ్ళందరికీ ఇచ్చినా కానీ అసలు మమ్మల్ని ఏం పట్టించుకోవట్లేదు ఈ అంబులెన్స్ వాళ్ళు ఇంతే ఎప్పుడు గొడవలు పెట్టుకుంటారు అన్నట్టుగానే ఉన్నారు గొడవలు ఒకవేళ అయితే మాత్రం అది చింతల వినే అనే ఆయన ద్వారానే అవుతాయండి ఎక్కడన్నా బండి పెట్టినా మళ్ళీ దాని గురించి ఏదన్నా గొడవ చేయాలన్నా చింతల వినయే అలాంటి ఆయన్ని అసలు అరికట్టాలి ఆయన వల్లనే ఈ అంబులెన్స్ కుటుంబం లాంటిది డిస్టర్బ్ అవుతుంది ఒక్క పంట చేనులో ఒక్క చీడ పురుగు ఉన్నా కానీ ఆ పంట చేను మొత్తం ఖరాబ్ అవుతుంది మా అంబులెన్స్ యూనియన్లో ఒక చీడ పురుగు ఉన్నాడు అంటే అది చింతల వినాయి ఆయన అనేటే అరికట్టాలి రౌడ్ షీటర్లు కూడా ఆయనకే సపోర్ట్గా ఉన్నాడు సపోర్ట్గా ఉన్నారు దయచేసి రౌడి షీటర్లు ఎవరైనా కానీ ఆయన సపోర్ట్గా ఉండకూడదు మా అంబులెన్స్ విషయంలో రౌడీ సీటర్లు ఎవరు కూడా ఇన్వాల్వ్ కాకూడదు ఏమైనా సమస్య ఉంటే దాని గురించి మాట్లాడండి కానీ రౌడీ సీటర్లని తీసుకొచ్చి ఇష్ట ఇష్ట రాజ్యంగా అసలు ఎవరు ఇచ్చారండి అసలు శ్రీకాంత్ని అసలు అంతగానం కట్టాల్సిన అవసరమే ఉన్నది దీని మీద చర్యలు తీసుకుంటారు ఇలాంటి విషయంలో చాలాసార్లు శ్రీకాంత్ని కాకుండా ఇంకా చాలా కూడా ఇష్ట రౌడీ సీటర్లను పిలిచి ఇష్టం వచ్చినట్టుగా తిట్టి అమ్మని పిల్లలు బూతులు తిట్టి అంబులెన్స్ కుటుంబాన్ని చాలా ఇబ్బందులు పెడుతున్నాడు దుర్భాషలతో దూషిస్తున్నాడు ఇంటికి వచ్చి ఆయన వల్ల ఆయన ఆయన వల్ల చెప్పుకోవాల్సింది ఏంటని అంటే సార్ మేము ఆయన వల్ల అసలు ఖమ్మంలో అంబులెన్స్ తిప్పలేకపోతున్నాం మేమందరం భయ ప్రాంతంలో గురి అవుతున్నాం దయచేసి మీరందరూ మాకు తోడు గారు సిఏ గారు ఏసీపీ గారు మా కేసుని మాకు సహకరించగలరు సార్ మీరు ఆయన తప్పు చేస్తే మమ్మల్ని శిక్షించ శిక్షించండి కానీ నూట ఇరవై ఒక్క మందిలో నూట ఇరవై ఒక్క మందిలో ఆయనే చేస్తూ ఉంటాడు ఎవ్వరు చేయరు నూట ఇరవై ఒక్క మందిలో ఎవ్వరు చేయరు తప్పుగా కూడా ఎవరు మాట్లాడరు మాట్లాడితే మీ సంగతి చూస్తా నరుకుతా ఆయనతో అందరు భయపడతారు అందరి ప్రాణహాని కూడా ఉందండి ఎవరే గారు ఎస్ఐ గారు ఏసీపీ గారు కొద్దిగా మమ్మల్ని న్యాయం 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 చేయడానికి కోరుకుంటున్నాం జగేంద్రాన్న గారు తర్వాత తుమ్మ నాయ గారు కూడా కొద్దిగా మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం ఓకే ఫ్రెండ్స్ నేను వైస్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ వాళ్ళ వైఫ్ని ఇట్లా మూడు నెలల క్రితం వీళ్ళకి ఎలక్షన్స్ జరిగాయి అంబులెన్స్ ఎలక్షన్స్ దాంట్లో వైస్ ప్రెసిడెంట్గా శ్రీకాంత్ ఎన్నుకున్నారు అయితే ఈ త్రీ మంత్స్ నుంచి కూడా తను చెప్తూనే ఉన్నాడు ఇట్లా గొడవలు అవుతున్నాయి అంబులెన్స్లో ఇట్లా వినయ్ అనే అతను కొంచెం ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్తే ఏం కాదు మీరైనా కొంచెం తగ్గుండండి మన అసలే ఫ్యామిలీస్ మెంబర్స్ అని మేము చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాము అట్లా నిన్న లెవెన్కి మీటింగ్ ఉంది ఆఫీస్లో అని చెప్పేసి వెళ్ళిపోయిండు వెళ్ళిపోయిన తర్వాత ఒక టూ అవర్స్కి నేను కాల్ చేశాను కాల్ చేస్తే ఆటోమేటిక్గా అంబులెన్స్ వాళ్ళు ఎత్తి ఇలా గొడవ జరిగింది సీరియస్గా ఉంది హాస్పిటల్లో అడ్మిట్ చేశామని చెప్పారు వచ్చి చూస్తే డాక్టర్ గారు సీరియస్గా ఉంది ట్వంటీ ఫోర్ అవర్స్ దాటిగా నేను చెప్పలేము ఇమీడియట్లీ హైదరాబాద్ షిఫ్ట్ చేసినా షిఫ్ట్ చేయాలి ఫుల్గా ఎవరో కావాలని కొట్టారమ్మా అని చెప్పారు మేము ఆరా తీస్తే వాళ్ళని తెలిసింది ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు ఇప్పుడు నా పరిస్థితి ఏంటి నా పరిస్థితి ఏంటి ఫ్యామిలీ పరిస్థితి ఏంటి మేము ఏం కావాలి ఒకవేళ మనిషి చచ్చిపోతాడు ఆమెట్ చచ్చిపోతాడు మాకెవరు దిక్కు అసలు మనిషిని అట్లా నాకు కొట్టేది వాళ్ళకి లేరా పెళ్ళం లేరా ఎవరు లేరు పిల్లలు లేరా కొడితే మాట్లాడుకోవాలి కానీ అట్లా కొట్టడం ఏంటి అసలు కూర్చోవాలి మాట్లాడుకోవాలి అంతేగాని ఒక మనిషిని మరి అంతగానమాచేసేది ఇప్పుడు ఆయన గడతాడా డబ్బులు ఏమన్నా లేకపోతే ఏమన్నా అయితే నన్ను చూసుకుంటాడు మా పిల్లల్ని చూసుకుంటారు ఎవరిని చూసుకుంటారు ఎవరు చూసుకుంటారు అసలు ఎందుకు మనుషులని ఇది ఇట్లా చేయడం మా ఆయనకు జరిగింది రేపు ఎవరికైనా జరగవచ్చు ఎవరి పిల్లల్ని ఏం చేయొచ్చు ఎవరినైనా చావు కొట్టచ్చు ఇమీడియట్లీ పోలీస్ వాళ్ళు అందరూ కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము మిమ్మల్ని కోరుకుంటున్నాము ఆల్రెడీ సుమన్ సారు కొంచెం మంచిగా చూస్తున్నారు మీరు కూడా కొంచెం యాక్షన్ తీసుకోవాల్సిందని పోలీస్ వాళ్ళని మిమ్మల్ని దయచేసి చెప్తున్నానండి దయచేసి మా అన్నయ్యకి జరిగింది ఎవరికి జరగొద్దు నేను చెప్తున్నాను అందరూ అందరూ మనుషులేనండి కూర్చొని మాట్లాడాలి ఏదైనా ఇలా చేస్తే కుదరదండి అందరికీ పిల్లలు ఉన్నారు మా ఫ్యామిలీ ఏం కావాలి ఇప్పుడు ఆ అబ్బాయికి ఏదన్నా అవుతుంది మా ఫ్యామిలీకి ఏం కావాలి మీరు న్యాయం చేయాలండి దయచేసి మాకు న్యాయం జరగాలి మా అన్నయ్యకి ఏమన్నా అయితే మాత్రం ఇంకా ఎలా ఉంటుందో అలా ఉంటుందండి దయచేసి మాకు న్యాయం జరగాలి తను తను చెప్తా ఉండేవాడండి ఇట్లా ప్రెసిడెంట్ కావడం అసలు తనకి నచ్చలేదు దానివల్ల ఇట్లా చేస్తున్నాడు కొంచెం లెక్కలు చెప్పవి ఉన్నాయి మిమ్మల్ని లెక్కల గురించి అడుగుతుంటే తను లెక్కలు చెప్తా చెప్తా అంటున్నాడు చెప్పట్లేదు తనే మొన్న కాల్ చేసి లెక్కలు చెప్తారండి మీ ఐదుగురే రండి అని చెప్పేసి చెప్పాడు మేము ఐదుగురిమే వెళ్తున్నాం అని చెప్పినప్పుడు కూడా నేను చెప్పలేదు జాగ్రత్తగా ఉండు నువ్వు వెళ్ళొద్దు అని చెప్తే ఏం కాదు తను మంచోడు మారిండు అని చెప్పి చెప్తున్నాడు కానీ మారిండు అని చెప్పి తిను నమ్మినప్పుడు తను ఎందుకు అట్లా నమ్మకం లేకుండా చేసిండు అసలు ఆఫీస్కి దగ్గర రమ్మన్నారు నేను వెళ్తున్నా అని చెప్పేసి వెళ్ళిపోయిండు ఆ తర్వాత మాకు వన్ కో వన్ థర్టీ కాల్ వచ్చింది మేము సడన్గా ఇంకా హాస్పిటల్కి వచ్చేసామండి ఆ తర్వాత జరిగిందంతా ఇదే ఇంకా సీరియస్గా ఉంది ఇప్పటికి కూడా ఏం చెప్పలేమనే చెప్తున్నారు డాక్టర్స్ కూడా అది మీ యూనియన్ అంతా కూడా అంత ఒక ఐక్యత గుండి నా బాబు మా బాబుకు మాత్రం న్యాయం చేయండి ఇవాళ మా బాబు అవుతుడు రేపు మీరైతారు మీకు పిల్లలు ఉన్నారు వాళ్ళకి పసిపిల్లలు మరి మూడో పిల్లలకు మూడో సంవత్సరమే వాళ్ళకి దయచేసి మీరందరూ ఒక కట్టుకుండి మా బాబుకు మాత్రం న్యాయం చేయండి మేము ఇందరినీ కోరుకుంటున్నాం